లాల్ బహదూర్ క్లబ్ అసోసియేషన్ మరియు సాయి ప్రేరణ గ్రూప్ వాళ్ళు గత యాభై ఆరు సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. గణపతి ఉత్సవాలు చేస్తుంటాము. ఇది ఒక ఫ్యామిలీ ప్రోగ్రామ్ లాగా చేస్తాము. ఇక్కడ అందరూ ఎదురు బెదురు వాళ్ళు కలిసి ఇది ఉత్సవాలను స్థాపించారు. సో వాళ్ళ స్ఫూర్తి, మా పెద్దవాళ్ళ స్ఫూర్తిని తీసుకొని మేము ఇంకా కూడా అది నిరవధికంగా సాగిస్తున్నాము. ఈ ప్రేరణ గ్రూప్ వాళ్ళు ఇంకా వచ్చే సంవత్సరాలన్నీ ఇదే స్ఫూర్తితో వాళ్ళు కార్యకలాపాలు చేయడానికి మాకు సహకారం ఇస్తారని మా ఆడవాళ్ళ టీం అందరినీ నేను కోరుతున్నాను. ఇవాళ విచ్చేసిన ఈ ప్రోగ్రాము వినాయక చవితి స్టార్టింగ్ డే నుంచి, స్థాపన నుంచి పూర్ణాహుతి దాకా ఒక ధార్మిక కార్యక్రమము, మన వైదిక ధర్మాన్ని పాటిస్తూ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. బ్రహ్మగారు మాకు బ్రహ్మగారు కానీ నాదస్వరం కానీ లేకపోతే ఇక్కడ ఏమన్నా కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళందరూ అనేక సంవత్సరాల నుంచి, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతుంది.
హలో. అదే సందులో స్ట్రైట్ వచ్చేసి పూర్తిగా లెఫ్ట్ తిరగాలి. పూర్తిగా
ఇక్కడ ఈ క్లబ్ ద్వారా వాళ్ళకి ధన రూపంగా ఏమీ ఎక్కువ ఇవ్వలేకపోతాము, కానీ వాళ్ళు భగవత అనుగ్రహం వల్ల ఏమో వాళ్ళు ఇక్కడికి ప్రతి సంవత్సరం తప్పకుండా వస్తారు.
పూర్తిగా వచ్చే చివరి వరకు వచ్చే మధ్యలో లెఫ్ట్ వస్తుందంట వెళ్ళిపోను. బాగా చివరి వరకు వచ్చేసి లెఫ్ట్ తిరిగి పందిరి కనపడుతుంది. సందులో స్ట్రైట్ వచ్చేసి పూర్తిగా వచ్చాక ఒక లెఫ్ట్ వస్తుంది, మధ్యలో రైట్ తిరుగు, పందిరి కనపడుతుంది.
అది మా అదృష్టం కూడా వాళ్ళు రావడం. ఇవ ఈ ఈ వాటి ప్రో ఈనాటి ప్రోగ్రాంలో తిరుమల తిరుమల శ్రీ గారి బృందం ఇక్కడ వచ్చి స్వామి సన్నిధిలో ఈ స్వర గీతా గీతార్చన చేయడము మాకు చాలా సంతోషకరంగా ఉంది. I'm really very happy for immediate response from Tirumala Sri group for coming and giving a small bhajana program at our pandal. Thank you all so much.
Thank you అండి. Shri Lal Bahadur club Sai Prerana women's wing అధ్యక్షులు శ్రీమతి శ్రీదేవి గారు ఈరోజు మాకు గణపతి పెండాల్ దగ్గర వీళ్ళు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారటండి. ఎంతో సాంప్రదాయంగా చాలా వేద పఠనంతో మంగళ వాయిద్యాలతోటి ప్రతిరోజు పూజా కార్యక్రమం ఉంటుంట. ఈ కార్యక్రమం ఇంత సాంప్రదాయకంగా చేసుకుంటున్నారు కాబట్టి ఈ పెండాల్కి నన్ను రమ్మని ఆహ్వానించారు శ్రీదేవి గారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దగ్గర గణపతిని పెడుతున్నారు, కానీ ఎక్కడా కూడా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు అవి ఉండటం లేదు. చూస్తూనే ఉన్నాను, చాలా పెండాలకు పిలుస్తారు నన్ను. అయితే నాకెందుకో ఇష్టం ఉండదు అలాంటి చోటికి వెళితే. అక్కడ ఏంటంటే ఎంతసేపు ఈ సినిమా పాటలు, మాస్ పాటలు ఇవి తప్ప చక్కగా సాంప్రదాయక స్తోత్రాలు, గణేషుని స్తుతించుకోవడం, భజించుకోవడం, మనం సంకీర్తన చేసుకోవడం మనకి చాలా అదృష్టం. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ పెండాల్లో జరుగుతున్నాయట. ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇంత చక్కగా సాంప్రదాయంగా చేసుకుంటున్నారంటే ఆవిడ పిలవగానే నాకు హ్యాపీ అనిపించింది. తప్పకుండా వస్తానండి. అయ్యో మేము చేస్తున్నదే స్వరగీతార్చన, మా స్వరగీతార్చన బృందం అంతా కూడా తప్పకుండా దానికే వాటికే వస్తారు, మీరు మాకేమీ ఇవ్వద్దు, మాకేమీ ఇవ్వక్కర్లేదు అని కూడా చెప్పాను నేను. చెప్తే ఆవిడ అలా కాదండి, మీరందరూ రండి, మా స్వామివారికి మీ స్వరగీతార్చన అర్పించండి అని చెప్పారు. ఈరోజు ఒక విశేషమైన రోజు, ఎందుకంటే ఇంత చక్కటి ఈ గణపతి సన్నిధిలో మనం చక్కగా మన స్వరగీతార్చన చేసుకోవడం మన అదృష్టం. ఇంత అదృష్టాన్ని కలిగించిన శ్రీదేవి గారికి మనపూర్వక ధన్యవాదములు. నాకు ఇలాంటి సన్మానాలు సత్కారాలు ఏమి అంత ఇష్టం ఉండదండి. ఏదో నాకు నేనేదో చాలా చిన్న విద్వాంసురాల్ని, విద్వాంసురాల్ని కూడా కాదు, చిన్న స్వరపుష్పార్చన చేసుకోవడం, సంకీర్తన చేసుకోవడమే నాకు ఇష్టం అన్నమాట.
ఇవ్వండి ఇవాళ ఇదిగోండి ఇవాళ మా స్వామివారు చెప్పారు, ఆయన చెప్పంది ఏది జరగదు, ఆయన అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది కార్యక్రమాలు ఎప్పుడైనా. చీమైనా కుట్టదంటే అదే, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటే అదే అండి. ఇవాళ వారు రావడం కూడా మాకు సంతోషకరం. ఇరవై మంది భక్తులు మాకు వచ్చారు. ఆ రోజు స్వామివారి ఇది జరిగింది. ఇవాళ మీరు తాంబూలాలకు వచ్చారు, స్వామివారి మా అనుగ్రహం అనుకోండి.